హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక తెలంగాణ ప్రభుత్వం పెన్షనర్లకు మరో గుడ్ న్యూస్. వారికి ప్రతి నెల రెండు వేల పదహారు రూపాయలంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ప్రభుత్వం మరో సంచలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తుంది రేవంత్ సర్కారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అలాగనే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాలను ప్రవేశపెట్టింది. ఇక ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా పథకాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్రంలోనే కిడ్నీ వ్యాధిగ్రస్తులకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు కొత్తగా మరికొంతమంది పెరిగారని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. కొత్తగా మొత్తం నాలుగు వేల ఇరవై ఒక్క మంది డయాలసిస్ రోగులకు నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున పెన్షన్లు మంజూరు చేసింది. ఇక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రత్యేక చొరవతో ఈ నూతన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ వేగంగా పూర్తయింది. మే నెలలో నాలుగు వేల ఇరవై ఒక్క మంది డయాలసిస్ రోగులకు పెన్షన్లు మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. కిడ్నీ రోగులు నిత్యం ఆసుపత్రులకు వెళ్ళి డయాలసిస్ చేయించుకోవాల్సి ఉంటుంది. వారం వారం ఆసుపత్రికి వెళ్ళాలి, లేదంటే ప్రాణానికే ప్రమాదం. ఈ నేపథ్యంలో కిడ్నీ రోగులకు పెన్షన్ మంజూరు చేయటం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రక నిర్ణయంగా చెప్పవచ్చు. ఈ నిర్ణయంతో కిడ్నీ రోగులు ఆర్థికంగా నిలదొక్కునే పరిస్థితి కూడా ఉంటుంది. మరోవైపు రాష్ట్రంలోనే హెచ్ఐవి రోగులకు కూడా పెన్షన్ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే పదమూడు వేల మందికి పైగా హెచ్ఐవి రోగులు దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలో త్వరలో అన్ని రకాల కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారుల ఎంపిక జరగనున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆర్థిక శాఖ అనుమతుల సైతం కోరింది. ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు అందించడం ప్రారంభించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ల కోసం నెలకు తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు ఖర్చు చేస్తుంది.